Welcome to Bhashini DSC coaching. AP cabinet తీసుకున్న నిర్ణయాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. 617 రూపాయలు కోట్లతో అసెంబ్లీ, 786 రూపాయలు కోట్లతో హైకోర్టు భవన నిర్మాణాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. నిర్మాణ పనులను ఏలొకటి బిడ్డర్కు అప్పగించాలని నిర్ణయించింది. State Centre for Climate in Cities వ్యవస్థల ఏర్పాటును ఆమోదించింది. పట్టణ ప్రాంతాల్లో వరద నిర్వహణకు ప్రత్యేక వ్యవస్థలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. రాష్ట్రంలో డిఎస్సి ద్వారా 2260 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులను ప్రభుత్వం మంజూరు చేసింది. ఇందులో 1136 ఎస్జీటీ, 1124 అసిస్టెంట్ ఉద్యోగాలున్నాయి. ఈ మేరకు ప్రభుత్వం వేర్వేరుగా రెండు ఉత్తర్వులను ఇచ్చింది. కానీ dsc notification ఎప్పుడు ఇచ్చేది చర్చించలేదు. ఆర్డినెన్స్ వచ్చిన 2 రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనిని బట్టి ఒక వారం రోజులలోపు dsc notification విడుదల కానుంది. ఇటువంటి డిఎస్సి అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.